Hello friends, good morning. నేను మీ శ్రీరామ్ కొవ్వూరి. మిత్రుల అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21వ తేదీన ఎందుకు జరుపుకోవాలో తెలుసుకుందాం. గౌరవనీయులు పూజ్యులు అయిన మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు చేసిన కృషి ఫలితంగా 2014 సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. 2014 డిసెంబర్ 11న ఐక్యరాజ్యసమితి 69వ జనరల్ అసెంబ్లీ సమావేశంలో ఈ తీర్మానాన్ని ఆమోదించింది. ఆ సమావేశంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ, యోగా మన ప్రాచీన సంప్రదాయం నుండి వచ్చిన ఒక అమూల్యమైన బహుమతి. యోగా మనసు, శరీరం, ఆలోచన, క్రియల ఐక్యతను సూచిస్తుంది. ఇది మన ఆరోగ్యం, శ్రేయస్సుకు విలువైన సంపూర్ణ విధానం. యోగా కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ఇది మీతో, ప్రపంచంతో, ప్రకృతితో ఏకత్వం అనే భావనను కనుగొనే మార్గం అని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడానికి కారణం ప్రాచీన భారతీయ సాంప్రదాయం ప్రపంచానికి అందించిన అమూల్యమైన బహుమతి యోగా. ఇది శారీరక ఆరోగ్యానికే కాకుండా మానసిక శ్రేయస్సుకు తోడ్పడుతుంది. ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా అభ్యాసాన్ని గౌరవించటానికి, దాని ప్రయోజనాలను ప్రపంచవ్యాప్తంగా అందేలా ప్రోత్సహించడానికి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. 2025 సంవత్సరానికి అంతర్జాతీయ యోగా దినోత్సవం థీమ్ ఏమిటంటే yoga for one earth one health. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ వేడుక 11వ వార్షికోత్సవాన్ని సూచిస్తున్నందున 2025 ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుంది.
యోగా ఇదేమీ మాయా కాదు, మంత్రము కాదు. యోగా అనేది ఒక ఆరోగ్యకరమైన జీవనశైలి. అందరూ ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం యోగా జీవితంలో ఓ భాగంగా చేసుకోవాలని ఎందరో పెద్దలు చెబుతున్నారు. అందుకే ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన ప్రపంచ దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పాటించాలని ఐక్యరాజ్యసమితి ప్రకటించింది. ఎన్నో అద్భుతాలకు, మరెన్నో ఆచార వ్యవహారాలకు పుట్టినిల్లు అయిన భారతదేశంలోనే యోగా కూడా పుట్టింది. యోగాన్ని శాస్త్రీయంగా క్రోడీకరించిన వారిలో ఆద్యుడు పతంజలి మహర్షి. మన ఉపనిషత్తులు, భగవద్గీతలోనూ యోగా ప్రస్తావన ఉంది. ఇండియాలో పురుడు పోసుకున్న యోగా ఇప్పుడు ప్రపంచమంతా పాకింది. యోగాతో ప్రయోజనాలు. ఇతర వ్యాయామాలతో లేని గొప్ప ప్రయోజనాలు యోగాతో ఉంటాయి. సాధారణ శారీరక వ్యాయామాన్ని మించిన ప్రయోజనాలు యోగాతో ఉండడం వల్లనే పాశ్చాత్య ప్రపంచం కూడా యోగా పట్ల ఆకర్షితమవుతుంది. యోగాతో శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. శరీరం నుండి విషతుల్యాలు వేగంగా బయటకు వెళ్ళిపోతాయి. ఆరోగ్యం మాత్రమే కాదు, అందమైన ఆకృతికి కూడా యోగా వలన వస్తుంది. ఎవరైనా సులభంగా చేయగలిగే ధ్యానం యోగాలో ప్రధానం. శ్వాస ప్రక్రియపై ఏకాగ్రత ఉంచి సాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత సిద్ధిస్తుంది. యోగాతో సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక బలంతో నిత్యం యవ్వనంగా జీవించవచ్చు. యోగా సాధన అంటే సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం, ముద్రలు, క్రియలు మాత్రమే కాదు. యోగా అంటే అసాధ్యమైన భంగిమలలో మన శరీరాన్ని వంచడమే కాదు, మనసు శరీరాల సంయోగంతో శ్రద్ధగా యోగా చేస్తే యోగా వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం వలన రక్తపోటు నివారణ, ఒత్తిడి తగ్గడం, బరువు తగ్గడం, కొలెస్ట్రాల్ నియంత్రణ లాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈ యోగా డే రోజు ఇప్పటి వరకు యోగా మొదలుపెట్టని వారు యోగాను మొదలు పెట్టండి.
ఇప్పటికే యోగా సాధనలో ఉన్నవారు తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను యోగా సాధనంలో భాగం చేయండి. యోగా చేద్దాం, ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ను సాధిద్దాం. మిత్రులందరూ ఈ జూన్ 21వ తేదీ నుంచి యోగా మొదలు పెట్టండి. ప్రతిరోజు ఒక అరగంట సేపు యోగా చేయడం అలవాటు చేసుకోండి. యోగా చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారు. బాగా యోగా గురించి తెలిసిన గురువు గారి దగ్గర యోగా నేర్చుకుని యోగా చేయండి. కానీ ఎవరూ సొంత ప్రయత్నాలు చేయవద్దు. యోగాని మన జీవితంలో ఒక అలవాటుగా ప్రతిరోజు కొనసాగిద్దాం. ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రతిదినం సాధిద్దాం. మిత్రులందరూ ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. యోగా గురించి వారికి తెలియపరచండి. లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.